నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్పోర్ట్స్ పాలసీ ద్వారా క్రీడారంగంలో సమూల మార్పులు తీసుకొస్తామని చైర్మన్ శివసేనారెడ్డి అన్నారు. ఈరోజు ఎల్బీ స్టేడియంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ సమగ్రమైన, పటిష్టవంతమైన క్రీడా విధానాన్ని తీసుకురావడానికి స్పోర్ట్స్ అథారిటీ ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తుందని అన్నారు.
ఎందుకంటే గతంలో సెస్, శాండ్ సెస్ ఉంటుండే, తర్వాత ఈ లిక్కర్కి సంబంధించిన సెస్ ఉంటుండే, ఉన్నాయి కానీ పదేళ్లలో ఏది చేయకుండా మళ్ళీ ఇప్పుడు కావాలంటే కష్టం కదా.
అవును, లిక్కర్ ఇప్పుడు కూడా ఉన్నాయి అన్న, తీసుకో కానీ అమౌంట్ ఇవ్వట్లేదు.
అది పదేళ్లలో స్పోర్ట్స్ మినిస్టరు, ఈ ఆబ్కారీ ఎవరు ఎక్సైజ్ మినిస్టర్ ఒకరే ఉంది.
ఎక్సైజ్, అవును, స్పోర్ట్స్.
వాళ్ళు ఏ రోజు కూడా ఎక్సైజ్ సెస్ ఎప్పుడు పెట్టిన దాఖలాలు కనపడలేదు.
కానీ ఏమన్నా మీరు ఇప్పుడు తీసుకొచ్చే ఛాన్స్ ఉంది సార్?
దానికి సంబంధించిన ఏ విధమైన స్పోర్ట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తారు. అది నెక్స్ట్ మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో అన్ని విషయాలు బయటపడతాయి. ఒక్కసారి ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ ఎగ్జిక్యూటివ్ ఏదైతే స్పోర్ట్స్ సంబంధించిన మీటింగ్ అవుతుందో, రివ్యూ అవుతుందో, ఆ రివ్యూ తర్వాత అన్ని అంశాలు కూడా ఏ విధంగా ఏ ఏ step to step first policy complete కావాలి. పాలసీ అయిపోయిన తర్వాత అన్ని ఏ ఏ జిల్లాల్లో స్కూల్స్ అవసరమో ఆ జిల్లా స్కూల్స్ కంప్లీట్ కావాలి. స్కూల్స్ అయిపోయిన తర్వాత యూనివర్సిటీ కంప్లీట్ కావాలి. పిల్లలందరికీ అన్ని ఫెసిలిటీస్ అందుతున్నాయా లేదా, అన్ని గ్రామాలలో అన్ని స్టేడియంస్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా, ఆ స్టేడియంస్ కావాల్సిన బడ్జెట్ ఏం కేటాయించాలి, వాటికి గవర్నమెంట్ ఫండ్తో పాటు సిఎస్ఆర్ ఫండ్స్ ఏర్పాటు చేయాలి, ఆ లోకల్ ఎమ్మెల్యేస్ ఎంపీస్ ఫండ్స్ ఏర్పాటు చేసి ఆ గ్రౌండ్స్ను మంచిగా ఏర్పాటు చేసుకోవాలి, ఆ గ్రౌండ్స్కి ఎవరికి కోచెస్ని ఏ విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఈ ఈ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటి స్టెప్ టు స్టెప్ చేయబోతున్నాం. ఒక ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ప్రణాళిక ప్రకారం ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ ముందుకు పోతుంది.
అన్న, మీరు.